అందరికీ నమస్కారం. Yensmedia నుండి నేను ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. నిన్ననే ముగ్గురు ఎస్పీలు స్టేట్ ఎలక్షన్ కమిషనర్ మీనాని కలిసి తమ సంజాయిషీలు చెప్పుకున్నారు. ఆయన వీళ్ళు చెప్పిందంతా విని వీళ్ళు సమర్పించిన రిపోర్టుల్ని పైకి పంపించారు కేంద్రానికి. So central election commission decision బట్టి వీళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది అని అంటున్నారు. అసలు 17వ తారీఖు తరువాత ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాల్ని ఒక్కసారి చూద్దాం. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పల్నాడు ఎస్పీ రవిశంకర్ రెడ్డి గురించి. చిలకలూరుపేటలో సభ ఏ విధంగా జరిగిందన్నది తెలుసు. అంతేకాకుండా సభ జరిగిన తర్వాత ఏ విధంగా టీడీపీ కార్యకర్తల మీద దాడులు జరిగాయి ఎక్కడ ఊళ్ళల్లో అన్నది కూడా తెలుసు. ఈ ఎన్నాటిల గురించి ఆయన నిలదీయడం కూడా జరిగిందంటున్నారు. అలాగే నంద్యాలలో రఘువీరారెడ్డి, ఆయన ఎస్పీఏ, ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి. ఈ మూడు జిల్లాల్లో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జరిగిన అఘాయిత్యాల గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. దాడులు, హత్య, అలాగే లూటీల టైప్లో దహనాలు చేయడం, కార్లు మండించడం, ఇటువంటి సంఘటనలన్నీ జరిగాయి. ఈ సంఘటనలు పదే పదే ఎలక్షన్ కమిషన్ హెచ్చరిస్తున్నా సరే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని సూటిగానే మీనా గారు ప్రశ్నించారని చెప్పేసి తెలుస్తుంది. ఇదంతా బాగానే ఉంది. ఇక అసలు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా వ్యవహరిస్తుందన్న దానికి ఒకసారి వద్దాం. 17వ తారీఖున కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కేవలం 24 గంటల టైంలో వెస్ట్ బెంగాల్లో డీజీపీని మార్చేశారు. మరికొన్ని చోట్ల పెద్ద తలకాయల్ని, ఈవెన్ చీఫ్ సెక్రటరీ అటువంటి వాళ్ళని కూడా మరికొన్ని రాష్ట్రాల్లో మార్చారు. చాలా చోట్ల వీళ్ళు ఎన్నికలను సజావుగా సాగనివ్వరని చెప్పేసి ఫస్ట్ 48 అవర్స్లోనే చాలామందిని మార్చేయడం జరిగింది. మరి ఇన్ని చోట్ల ఇన్ని చేశారు కదా, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి తెలియదా? ఎందుకంటే రీసెంట్గానే అసలు ఎలక్షన్ సరిగ్గా సజావుగా జరగనివ్వలేదు తిరుపతి బై ఎలక్షన్లో అని చెప్పేసి దాని గురించే చాలా పెద్ద హడావుడి చేసి కొంతమందిని వీళ్ళు సస్పెండ్ చేయడమే చేశారు కదా.
మరి పరిస్థితి అలా ఉన్నప్పుడు గత 4 నెలలుగానో 6 నెలలుగానో మొత్తం ప్రతిపక్షాలన్నీ గగ్గోలు చేస్తున్నాయి. ఏమని? వీళ్ళ దొంగ ఓట్లకి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, దొంగ ఓట్లు బోగస్ ఓట్లు జాయిన్ చేయిస్తున్నారు, వీళ్ళ అధికారులను ఉపయోగించుకుంటున్నారు, అధికారులు ఎక్కడా మాకు సహకరించట్లేదు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు కదా. ఎలక్షన్ కమిషన్ని చంద్రబాబు నాయుడు ఏంటి, జనసేన వాళ్ళు ఏంటి, అందరూ వెళ్ళి కలిశారు, అందరూ విన్నపాలు సమర్పించుకున్నారు. కానీ ఎక్కడా చలనం లేదు. ఎందుకని లేదు ఏమో, దానికి కారణం అయితే ఎవరికీ తెలియదు. ఇది ఒక బ్రహ్మ పదార్థంలో ఉంది. వీళ్ళైతే ఇక్కడ మేము కూటమి పెట్టేశాం, బీజేపీ మా కూటమిలో జాయిన్ అయిపోయింది కనుక ఇంకా మాకు ఏ అడ్డంకులు లేవు, అద్భుతంగా ఎలక్షన్ జరిగిపోద్ది అని చెప్పేసి తడిగుడ్డ వేసుకుని పడుకుంటాం ఉన్నట్టుగా టీడీపీ జనసేన వ్యవహరిస్తున్నాయి. కానీ అలా జరిగే అవకాశం లేదనే తెలుస్తోంది. ఎందుకంటే 17వ తారీఖు నుంచి ఇప్పటి వరకు 4 రోజులు అయిపోయినాయి. అయినా సరే ఎటువంటి యాక్షను ఎవరి మీద తీసుకొని ఎలక్షన్ కమిషన్ వాళ్ళ దగ్గరికి రిపోర్ట్లు వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చి పలానా వాళ్ళని సస్పెండ్ చేయండి, పలానా వాళ్ళని రీప్లేస్ చేయాలి, ఇటువంటివి వచ్చిన తర్వాత కానీ state election comission ఎటువంటి చర్యలు తీసుకోదు. ఇక్కడ వాళ్ళు సబ్మిట్ చేసిందని state election comission పైన ఏంటంటే సింపుల్గా సెంటర్కి పంపించి వాళ్ళు మళ్ళీ రెస్పాండ్ అయినప్పుడు వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అంతే తప్పితే వీళ్ళు ఏ విధంగానూ కంట్రోల్ చేసే అవకాశం లేదని తెలుస్తుంది. అందుకే కదా వైసీపీ కార్యకర్తలు ఎక్కడికక్కడ బరి తెగించి ఇష్టం వచ్చినట్టు దాష్టీకాలు చేస్తున్నారు. ఈవెన్ వాలంటీర్లు కూడా ఎలక్షన్ కమిషన్కి కానీ అధికారులకు కానీ భయపడకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డికే ఓటేయండి, ఆయన చేసిన లాభాలు ఇవి, ఈయన గనక మీరు ఓటేయకపోతే వచ్చే గవర్నమెంట్ మొత్తం మీకు వచ్చిన ఈ మొత్తం పథకాలన్నీ తీసేస్తుంది, మీకు అసలు పెన్షన్లు రావు, ఇటువంటి భయాలు కల్పిస్తున్నారు కదా. ఎంతమంది మీద వీళ్ళు సరైన యాక్షన్ తీసుకున్నారు? మొన్న అయితే 2 రోజుల క్రితం చెప్పడం మీనా గారు 285 కేసులు వచ్చేసినాయి, మేము సాల్వ్ చేసేస్తున్నాం, ఇప్పటివరకు 70 ఏటలు సాల్వ్ చేస్తున్నారు. మరి మిగిలిన 100 చిల్లరకి కూడా ఆ 200 దాదాపు ఉన్నాయి, వాటికి కూడా ఈయన మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టి ఇవి చేసాము అని చెప్పాలి కదా. ఈ 2 రోజుల్లో ఏం చేశారు, ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు? అంటే రోజుకు ఒక ఎస్పీతో కలిసి లేకపోతే ఇద్దరు ఎస్పీలతో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్లు తీసుకుని వాళ్ళని ఇంటికి పంపించేది సరిపోతుందా? వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోకలేదా? వీళ్ళు సరిగ్గా సజావుగా జరగనిస్తున్నారని చెప్పేసి నమ్ముతున్నారా? ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఒకటి, ఇప్పుడు మనం ఏ డిస్ట్రిక్ట్లో అయితే మాట్లాడుకున్నామో అక్కడ డిస్ట్రిక్ట్లో మూడాటికి కూడా ఎస్పీలు ఎవరో చూడండి, dash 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 Reddy, dash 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 Reddy, dash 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 Reddy. ఎందుకు వీళ్ళు ఎంతలా తయారయ్యారు?
అంటే ఐపీఎస్ చదివిన వాళ్ళకు కూడా కులం అంతలాగా ఇది వచ్చేసిందా? కులం బేస్డ్గానే పనిచేస్తారు, వాళ్ళకి మిగిలినవేమి కనిపించవా? ఏమో అర్థం కావట్లేదు. వీళ్ళకి ఎటువంటి ప్రలోభాలు ఉన్నాయో తెలియదు. వీళ్ళు మాత్రం ఎలక్షన్ కమిషన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు చేయాలనుకున్న చేస్తున్నారు. బహుశా వాళ్ళకు ఒక విధమైన భరోసా ఉండి ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ మనల్ని ఏమీ చేయదు, మన ఇష్టం వచ్చినట్టు మనం చేయొచ్చు, పర్లేదని. అందుకే ఇదంతా జరుగుతుందేమో. ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోకపోతే బీజేపీ మీద కొద్దో గొప్ప ఉన్న నమ్మకం ప్రజల్లో ఏంటి, ఎలక్షన్లు కంట్రోల్ చేసేస్తుంది, సజావుగా జరగనిస్తుందని. ఎలక్షన్లు అక్రమంగా జరపమని చెప్పేసి ఏ ప్రజ కోరుకుంటలేదు, సజావుగా జరిపించమంటున్నారు. ఇప్పుడున్న గవర్నమెంట్ సజావుగా జరగనివ్వదు కనుక బీజేపీతో కలిస్తే జనసేన టీడీపీలకి సజావుగా ఎలక్షన్ జరిగే అవకాశం ఉంటుందన్న ఒకే ఒక కారణంగా బీజేపీని కూటమిలోకి తెచ్చుకున్నారు. అది బీజేపీ అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఎందుకంటే లేట్ చేస్తే నష్టం బీజేపీకి తప్పితే మిగిలిన వాళ్ళకి కాదు. ఎందుకంటే ఓట్లు బదిలీ అవ్వాల్సింది పార్టీల ద్వారా కాదు, ప్రజల దగ్గర నుండి. ప్రజలు నమ్మాలి, ప్రజలు వీళ్ళేదో మేలు చేస్తున్నారని నమ్మాలి. అది నమ్మాలంటే ఎలక్షన్లు సజావుగా జరగాలి. ఎలక్షన్లు సజావుగా జరగాలంటే ఈ దాష్టీకాలు చేస్తున్న అధికారులను అందరినీ కూడా వ్యవస్థలోంచి తప్పించి పక్కన కూర్చోబెడితే అప్పుడు ప్రజలు నమ్ముతారు. ఒక స్వేచ్ఛాయుతమైన ఎలక్షన్ జరిగితే తప్పకుండా ఎవరు అధికారంలో రావాలో వాళ్ళే వస్తారు. చూస్తున్నాం కదా, వాలంటీర్లు భుజాన్ని వేసుకుని వాళ్ళు వెళ్తున్నారు, పైనుండి ఎస్పీలేమో వాళ్ళు కింద వరకు కూడా ఫోర్స్ చేస్తున్నారు. ఎక్కడైనా అరాచకం జరిగితే ప్రశ్నించే నాదుడుండడు. ఎవరైనా అడిగితే వాళ్ళ మీదే తిరిగి కేసులు, పైగా మమ్మల్ని మా పని చేయనివ్వండి అంటారు. వాళ్ళు ఎదుర్కొంటానే ఒక వర్గం ఇంకో వర్గాన్ని కొడుతుంటే జస్ట్ నిమ్మకి నేనెత్తినట్టు చోద్యం చూస్తున్నట్టు చూస్తారు. ఇవి టీవీల్లో చాలా చోట్ల కనిపిస్తున్నాయి. ఇంకా సోషల్ మీడియాలో అయితే చాలా చోట్ల డైరెక్ట్గా క్లిప్పింగ్సే కొంతమంది తీసి పెడుతున్నారు. అవి చూస్తేనే అర్థమవుతుంది. ఇదే విధంగా కనుక కంటిన్యూ అయితే ఈ అరాచకం ఉన్నది రియల్గా గుండాయిజం కింద మారి ఇది ఎలక్షన్ బూత్ల వరకు కూడా పాకుద్ది. ఇంతకుముందు కేవలం రాయలసీమలో మాత్రమే ఉండే ఒక విధమైన అజమాయిషి ఎక్కడ ఎలక్షన్ బూతుల్లో, అది ఇప్పుడు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా పాకే అవకాశం ఉంది. కనుక ఎప్పటికైనా ఎలక్షన్ కమిషన్ సరైన చర్యలు తీసుకుని ఇక్కడ వ్యవస్థను గాడిలో పెట్టాలి. ఇది ఈరోజు మీ అందరికీ ఎలక్షన్ కమిషన్ గురించి చెప్పదలుచుకున్న విషయం.